నమస్తే అండి. యూట్యూబ్ ఛానల్ కొత్తగా పెట్టుకునే వారికి నేను కొన్ని ఐడియాస్ ఇవ్వాలనుకుంటున్నాను. అవి యూట్యూబ్ ఛానల్ మీ దగ్గరున్న ఏదైనా ఆండ్రాయిడ్ మొబైల్ ద్వారా మీరు వీడియోలు తీస్తూ మీరు యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉండండి. ఏ టైంలో అప్లోడ్ చేయాలంటే ఈవినింగ్ టైంలో అప్లోడ్ చేయండి. ఈ వీడియోలు అన్నీ కూడా మీకు టిప్సే చెప్తాను. అన్ని విషయాలపైన వీడియో యూట్యూబ్ ఛానల్ పైన టిప్సే చెప్పాలనుకుంటున్నాను కాబట్టి అన్ని విషయాలు కూడా ఇందులో నేను మీకు వివరంగా చెప్తాను. ఈవినింగ్ టైము అప్లోడ్ చేయండి వీడియో. అసలు వీడియో ఎలా తీయాలంటే కనుక మీ ప్లే స్టోర్లోకి వెళ్ళాక ఫిల్మీగో అని కానీ, కైనీ మాస్టర్ అని కానీ ఇలాగా కొన్ని ఉంటాయి, పిఆర్ట్ అని చెప్పి వీడియో డౌన్లోడ్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని మీరు తీసిన వీడియో ఎడిటింగ్ చేసుకోవాలన్నా, కొన్ని పేర్లు యాడ్ చేసుకోవాలన్నా ఈ యాప్లు మీకు ఉపయోగపడతాయి. ఇంకా చాలా యాప్లు ఉన్నాయి, అవి కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని యూజ్ చేయండి. అలాగే మీరు పెట్టే వీడియో తప్పనిసరిగా తమ్మునిల్ అంటే మనం ఏదైనా ఒక వీడియో చూస్తామంటే దానిపైన అందంగా మంచి మంచి లెటర్స్ తోటి చాలా నీట్గా మనకి కనపడుతుంటుంది. చూడంగానే వీడియో ఏంటని చెప్పి ఓపెన్ చేయాలనుకుంటాం. అలాగే మన వీడియో కూడా ఎవరైనా ఇంట్రెస్ట్గా చూడాలంటే ఫస్ట్ తప్పనిసరిగా మనం ఏమైతే వీడియోలో చెప్పాలనుకుంటున్నామో దానికి సంబంధించిన మ్యాటరు మీరు ముందే ఒక పిఆర్ట్లోకి వెళ్ళో లేకపోతే ఇతరితర వెబ్సైట్లో మనకి యాప్లు ఉన్నాయి, ఆ యాప్లోకి వెళ్ళి మనం ఎలా ఎడిటింగ్ చేసుకోవాలి అని మీకు చూస్తే ఎడిటింగ్ ఎలా చేసుకోవాలో కూడా మీకు 1 by 1 1 by 1 అర్థమైపోతూ ఉంటుంది. అలా ఇంకోటి డౌట్ ఉంటుంది, ఈ మధ్యన అందరూ చిన్న చిన్న వీడియోలో చేస్తున్నారు, షార్ట్స్ చేస్తున్నారు. షార్ట్స్ చేస్తే బాగుంటుందా, వీడియోలు చేస్తే బాగుంటుందా అంటే షార్ట్స్ చేసి మనం మానిటైజేషన్ కూడా చేసుకోవచ్చండి. కానీ షార్ట్స్ అంటే మినిమమ్ 10,000 10 మిలియన్స్ వ్యూస్ వరకు రావాలి. తప్పనిసరిగా చిన్న చిన్న వీడియోస్ పెట్టి కూడా మనం డబ్బులు సంపాదించుకోవచ్చు. అసలు డబ్బులు సంపాదించుకోవాలంటే మొత్తం మనకి ఎన్ని వీడియోలు చేయాలి, ఎంత టైంలో చేయాలంటే కనుక మనకి 1000 మంది సబ్స్క్రైబర్స్ ఉండాలి, 4000 వాచ్ అవర్స్ అయితే ఉండాలి. అలాగే మనకి ఒక 2-3 మంత్స్ నుంచి ఒక 5 మంత్ టైంలో మీరు 1000 మంది సబ్స్క్రైబర్స్ని సంపాదించుకోవచ్చు. వీడియోస్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేయండి. ఇప్పుడు మనం వీడియో చేయాలంటే ఏమి టాపిక్ అయితే జనాలు అందరు ఇంట్రెస్ట్గా చూస్తారో ఆ టాపిక్నే మీరు చేయండి. అది వంటలు చేయొచ్చు, పాటలు పాడొచ్చు, ముగ్గులు పెట్టొచ్చు, లేకపోతే ఇంట్లో పచ్చళ్ళు చేయొచ్చు, మోటివేషన్ వర్డ్స్ చేయొచ్చు, లేకపోతే ఏదన్నా దేవాలయం వీడియో చేయొచ్చు. మీరు వీడియో చేసేటప్పుడు మీ వాయిస్ అన్నా పెట్టండి, కానీ సినిమా పాటలు యాడ్ చేయటం చేస్తే కనుక కాపీ రైట్స్ అనేది పడుతుంది. ముందు ముందు వీడియోస్లో చెప్తాను. కాపీ రైట్ అనేది పడితే కనుక 3 కాపీ రైట్స్ పడితే మీ యూట్యూబ్ ఛానల్ అనేది మొత్తం అనేది పోతుంది. కాబట్టి మనం ఏది పడితే అది వీడియో రికార్డ్ చేసేసి పెట్టేయకూడదు. అలాగే సినిమా పాటలు మనం పెట్టేయకూడదు. చాలా సినిమా మ్యూజిక్ అనేది పెడితే కనుక కాపీరైట్ అనేది పడుతుంది. అలాగే పీతలు ని తీసి వీడియోలు పెట్టకూడదు. అలాగే చిన్నపిల్లల్ని గురించి ఇబ్బంది పెట్టే చిన్నపిల్లల గురించి ఏ వీడియోస్ కూడా పెట్టకూడదు. అలాగే ఏదైనా ఒక హత్య జరుగుతున్న విషయాలు కానీ, ఏదైనా మర్డర్ విషయస్ కానీ ఇలాంటివి కూడా వీడియోస్ అనేది పెట్టకూడదు. పెడితే కానీ కమ్యూనిటీ గైడ్లైన్స్ పడి అది ఛానల్కి ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. కాబట్టి యూట్యూబ్లో కూడా కొన్ని రూల్స్ ఉన్నాయి, అవి జాగ్రత్తగా ఫాలో అవ్వండి. కానీ యూట్యూబ్ ఛానల్ పెట్టి వేల నుంచి లక్షల నుంచి కోట్ల రూపాయలు సంపాదించే చాలామంది ఉన్నారు. అందరూ కూడా మేము లక్షలు సంపాదించాం, వేలు సంపాదించామని చెప్పరు. కానీ యూట్యూబ్ ఛానల్ ద్వారా మంచి డబ్బు అయితే సంపాదించుకోవచ్చు, ఇందులో ఎలాంటి డౌట్ అయితే లేదు. చాలామందికి కూడా ఒక సాలరీ లాగా, ఒక మంత్లీ సాలరీ లాగా వచ్చి డబ్బు పడుతూ ఉంటుంది. $100 వస్తే మీకు అసలు మానిటైజేషన్ ఎప్పుడు అవుతుంది, ఎలా అవుతుంది ఏంటంటే, మీరు 1000 మంది సబ్స్క్రైబర్స్ అయ్యి 4000 గంటలు వాచ్ అవర్స్ వచ్చిన తర్వాత మీకు మానిటైజేషన్ వస్తుంది. మానిటైజేషన్ అప్లై చేసుకున్న తర్వాత మనకి $10 వస్తే కనుక మన ఇంటికి ఒక యాడ్సెన్స్ లెటర్ వస్తుంది. అందులో పిన్ యాడ్ చేయాలి, అప్పటి నుంచి మనకి యాడ్స్ వస్తూ ఉంటాయి. అలాగే మీకు చాలామంది డౌట్ ఉండొచ్చు, అంటే 1 by 1 మీకు చెప్దాము, అన్నీ ఒకసారి చెప్తే మీకు అర్థం కాదని చెప్పట్లేదు. మనకి మన అకౌంట్లోకి డబ్బులు ఎలా వస్తాయంటే కనుక మనకి 1 by 1 1 by 1 ప్రాసెస్లో మనకి గూగుల్లోనే మన అడ్రస్సు మనం అప్లోడ్ చేయాలి. అలాగే మనం యాడ్సెన్స్ వచ్చిన తర్వాత మన బ్యాంకు డీటెయిల్స్ అప్లోడ్ చేయాలి. మనం ఎక్కడున్నామో లేదో కన్ఫర్మేషన్కి. అలాగే మన ఆధార్ కార్డు ఉన్న మీద అడ్రస్లోనే బ్యాంక్ అడ్రస్ ఉండాలి. ఆ బ్యాంక్ అడ్రస్ సెపరేట్ ఉన్న మనకి మానిటైజేషన్ అనేది అవ్వదు, చాలా ఇబ్బంది అయితే జరుగుతుంది. మనకు మన ఎవరైతే ఛానల్ పెట్టామో, ఎవరైతే ఆధార్ కార్డు అడ్రస్ ఇచ్చామో ఆధార్ కార్డు అడ్రస్ తోటే బ్యాంక్ అడ్రస్ ఉండాలి, తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి. అలాగే మనము వీడియోస్ ఏదైనా చేయొచ్చు, ఎలాగైనా చేయొచ్చు, కానీ మనము కొన్ని రూల్స్ అయితే పాటించాలి. అది మనం చెప్పేది ఒక పెద్ద వీడియో చేసామంటే కనుక లైఫ్ లాంగ్ మనకి వీడియో చూస్తూ ఉంటారు. కానీ మనం షార్ట్స్ చేస్తే కనుక కొద్ది టైమే చూస్తారు, ఎక్కువ నాళ్ళు అనేది ఒక నెల, ఒక 15 రోజులు, ఒక 10 రోజులు కన్నా ఎక్కువ చూడరు. దీనివల్ల ఇన్కమ్ రాదు. కానీ తాత్కాలికంగా అయితే ఇన్కమ్ అయితే వస్తుంది, కానీ అది ఛానల్లో కంటిన్యూ అవుతూ ఉండదు ఆ వీడియో. పెద్ద వీడియోకి చిన్న వీడియోకి తేడా అదే. షార్ట్స్ అయితే కనుక ఎక్కువ వ్యూస్ వస్తాయి, కానీ తక్కువ టైమే చూస్తారు. యూట్యూబ్ వీడియోస్ తక్కువ వ్యూస్ వచ్చినప్పుడు కూడా ఆ వీడియో రన్ అవుతూ ఉంటుంది. అది చేసే టాపిక్ అవతలకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉండాలి. మనం చాలా వీడియో చేయొచ్చు, మనం జెంట్స్ అని లేడీస్ అని ఏమీ లేదు, చిన్నపిల్లల్ని పెట్టి వీడియోస్ చేస్తూ ఉంటారు. వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఉండే వీడియోస్ ఏదైనా చేయొచ్చు చిన్నపిల్లలవి. కానీ వాళ్ళు ఏడిపించేవి లేదా వాళ్ళు మీద ఇలా జరిగింది అలా జరిగింది అని చెప్పి మనం పిల్లలకి సంబంధించింది ఏది కూడా మనం వాళ్ళు హర్ట్ అయ్యేటట్టుగా ఉండే వీడియోస్ ఏది కూడా మనం చేయకూడదు. ఇంకా మనము యూట్యూబ్లో ఇంకా యాప్ల గురించి కానీ, లేకపోతే మన వీడియోస్ ఇంకా వివరాలు ఏమన్నా మీకు డౌట్స్ ఏదైనా ఉంటే కనుక ఎలాంటి యాప్లో డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలాంటి వీడియోస్ తీసుకోవాలి, ఇంకేదైనా ఉంటే కామెంట్ చేస్తే నేను చెప్తూ ఉంటాను. వీడియో లెంత్ ఎక్కువైపోతే బోర్ కొడుతుంది కాబట్టి నేను వీడియో అయితే ముగించేస్తున్నాను. Thank you so much.